సంగీత నాటక అకాడమీ ప్రాంతీయ కేంద్రానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమానికి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు కూడా హాజరయ్యారు. దక్షిణ భారత సాంస్కృతిక కేంద్రంగా ఈ కేంద్రానికి పేరు పెట్టామన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఈ వేదిక ద్వారా సంగీతం, నృత్యం, నాటకం వంటి కళలను మరింత ప్రోత్సహిస్తూ వాటిని తర్వాతి తరాలకు చేర్చేలా కార్యక్రమాలకు రూపకల్పన జరగనుంది. దీని ద్వారా ఇక్కడి సంగీతంతో పాటు జానపదం, గిరిజన కళారూపాలకు, నాటకాలకు మంచి ప్రోత్సాహం లభిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలోని కళారూపాలను మరింత ప్రోత్సహించేందుకు ఈ కేంద్రం ఎంతో కీలకం కానుందన్నారు. ఇక ఘంటసాలకు సరైన గౌరవం కల్పించేలా శత జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని భారతీయ కళామండపం నిర్మాణానికి సైతం శంకుస్థాపన చేశారు. భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీక అయిన వివిధ సంస్కృతులు, కళలను కాపాడేందుకు 10 ఏళ్లుగా ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అందులో భాగంగానే సంగీతం, నాటకాల వంటి కళలకు మరింత ప్రోత్సాహం కల్పించే లక్ష్యంతో కేంద్ర సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలోని సంగీత నాటక అకాడమీ ప్రాంతీయ కేంద్రాన్ని హైదరాబాద్లో ఏర్పాటు చేయాలని కేంద్రం సంకల్పించిందన్నారు.
తెలుగు సంగీతానికి మన నాటకాలు, కూచిపూడి, భరతనాట్యం, కన్నడ, కర్ణాటక సంగీతం, సాహిత్యం, ఆ మాటకు వస్తే సౌత్ ఇండియాలోని అన్ని రాష్ట్రాల్లో కూడా కళారూపాలను మరింతగా ప్రోత్సహించేటువంటి ఉద్దేశంతో సంగీత నాటక అకాడమీకి సంబంధించినటువంటి దక్షిణ భారత కేంద్రాన్ని ఈరోజు హైదరాబాద్ లో మనం ప్రారంభించుకుంటున్నాం. సంగీతం అనేటువంటిది ఒక నిరంతరమైనటువంటి ప్రవాహం, సంస్కృతి మన అస్తిత్వము. అది దీనికి భాష, సంగీతము, కళలు, నాటకాలు వంటి అనేకమైనటువంటి ప్రత్యేకతలు సంతరించుకున్నటువంటి విషయం మనకందరికీ తెలుసు.
ఎన్ని భాషలు నేర్చుకున్నా మాతృభాషను మర్చిపోకూడదన్నారు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు. తెలుగు భాషను కాపాడాల్సిన బాధ్యత తెలుగు వారందరిపైన ఉందన్నారు.
ఇంటిలో, వీధిలో, గుడిలో, బడిలో, అమ్మ ఒడిలో నుంచి వచ్చిన భాష అవుతుందో ఆ మాతృభాషను మనం అందరం కూడా ఉపయోగించాల్సిన అవసరం ఉంది. ఈ మమ్మీ, డాడీ, బీడీ, జాడీ, కేడీ ఈ కల్చర్కి మనం స్వస్తి పలకాల్సిన అవసరం ఉంది. ఇంగ్లీష్ భాషగా నేర్చుకోండి, కానీ ఇంగ్లీష్ వాళ్ళుగా తయారు కావాలి. మన కట్టు, మన బొట్టు, మన మాట, మన ఆట, మన పాట, మన భాష, మన యాస, మన గోస, అదే మన పద్ధతిగా ఉండాలి.